తర్వాత
ఒకసారి నువ్వు ఉరి తీయాలన్నా, వంద మీటర్ల కోత తీసి పాతి పెట్టాలన్నా.
ఉరిదీయాలా, లాగులో తొండలు వదలాలా, ఇంకా ఇంకా ఉన్నాయి చాలా. ప్లే చేయండి వరుసగా ప్లే.
ఆయింత కూడా నీ పీక వీకే బాధ్యత, నీ పార్టీని బొందబెట్టే బాధ్యత. నీ ముడ్డి మీద డ్రాయర్ కూడా ఉండదు పీకడం మొదలు పెట్టే బిడ్డ. నేను టీవీ నైన్ లో పోయి కూర్చొని నాలుగు గంటలు కూర్చున్నాను. సిగ్గున్నదా అని అడుగుతున్నా. పదేళ్ళు ముఖ్యమంత్రి చేసిన ప్రతిపక్ష నాయకుడు మీ ఊర్లో యాప చెట్టుకు కోదండం వేసి కొట్టండి, లాగుల తొండలు ఇడవండి, కోళ్ళ మొక్కలు పంట పెట్టి తొక్కుతాం. కేసీఆర్ ఫామ్ హౌస్ లో ఊరేసుకొని సచ్చినా నీ అయ్యా బోర్ల పడ్డాడు, బొక్కలు ఎదిగిన ఇయ్యాలకి నడవలేకపోతుంది.
మరి ఇవన్నీ ప్రవచనాలు, ఇవన్నీ సూక్తులు, నీతి సూక్తులు, చాలా మంచి సుభాషితాలు. ఎలక్షన్ కమిషన్కి ఏమో చాలా చక్కటి సుభాషితాల్లా కనబడతా ఉన్నాయి. ఇంతకంటే దారుణంగా మాట్లాడినాడు రేవంత్ రెడ్డి. కేసీఆర్ తల నరకండి, కేసీఆర్ తల నరకండి, కేసీఆర్ తల తెగ్గోయండి, ఇట్లాంటి మాటలు కూడా ఈ ముఖ్యమంత్రి మాట్లాడిన మాట. ఇవేవి కూడా ఎలక్షన్ కమిషన్కు కనబడవు. ఇవేమో ప్రవచనాలు, సూక్తులు, సుభాషితాలు. కేసీఆర్ గారు రైతుల పక్షాన, నేతన్నల పక్షాన గట్టిగా ఒక మాట మాట్లాడితే ఆయన మీద నలభై ఎనిమిది గంటల బ్యాన్. నేను ఇవాళ ఎలక్షన్ కమిషన్ అడుగుతున్నా, మీరు బడాబాయి చోటాబాయి కనుసన్నల్లో పనిచేయకపోతే మేము ఇదిగో మొత్తం మీకు ఈ లిస్ట్ కూడా ఇస్తాం. ఇప్పటికి ఇరవై ఏడు కంప్లైంట్స్ ఇచ్చాం. ఇరవై ఏడు కంప్లైంట్స్ అఫీషియల్గా ఎలక్షన్ కమిషన్కి మా పార్టీ తరఫున ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మీద ఎనిమిది కంప్లైంట్స్, మరొక పంతొమ్మిది కంప్లైంట్లు మిగతా వాళ్ళ పార్టీ నాయకులు వాళ్ళ వైఖరి మీద, వాళ్ళ మాట్లాడుతున్న మాటల మీద మరి మేము ఇవ్వడం జరిగింది. మొత్తం మీకు ఇస్తాం. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగాన్ని, రాజ్యాంగంలో వీళ్ళకి ఇచ్చిన స్వయం ప్రతిపత్తిని అపహాస్యం చేసే విధంగా ఇవాళ పూర్తిగా ఎన్నికల కమిషన్ అనేది ఒక పార్టీకి, కొంతమంది నాయకులకు ఆధీనంలో ఉన్నట్టుగా కనబడతా ఉంది. ఇది నేను చెప్పేది తప్పైతే మరి భావోద్వేగపూరితమైన ప్రసంగాలు, మతాల మధ్యన వైషమ్యాలు రెచ్చగొట్టే విధంగా మాట్లాడుతున్న ప్రధానమంత్రి మీద ఎందుకు చర్య తీసుకోవడం లేదు అనే మాట నేను ఎన్నికల ఎన్నికల కమిషన్ అడుగుతా ఉన్నా. సమాధానం చెప్పాలని చెప్పి కూడా కోరుతా ఉన్నా. కేంద్ర దర్యాప్తు సంస్థలే కాదు, ఈరోజు చివరికి ఎన్నికల కమిషన్ కూడా నేను స్పష్టంగా ఆరోపిస్తున్నా, ఇందులో ఏం మొహమాటం లేదు, ఏమీ లేదు. ఎన్నికల కమిషన్ అచ్చంగా బీజేపీ కనుసన్నలో నడుస్తోంది. ఇందులో మాకు ఎలాంటి రెండో ఆలోచన కానీ రెండో అభిప్రాయం కానీ లేదు. ఎందుకంటే ఇవాళ భారతదేశంలో ఎట్లాంటి పరిస్థితి ఉందంటే, బీజేపీ వాళ్ళు జాతుల ఆధారంగా, మతాల ఆధారంగా స్వయంగా ప్రధానమంత్రి, స్వయంగా కేంద్ర హోంశాఖ మంత్రి మత వైషమ్యాలు రెచ్చగొట్టే విధంగా మాట్లాడినా కాంగ్రెస్ బీజేపీ వేరని మీరు అనుకుంటున్నారు, నేను అనుకోవట్లేదు. రెండో ఒకటే నేను అనుకుంటున్నాను. బడాబాయి చోటాబాయి ఇద్దరి యొక్క మరి ఆలోచనకు అనుగుణంగానే ఈసీఐ నడుస్తుంది నేను అంటున్నాను.
కూడా నోటీస్ ఇచ్చారు, సమన్స్ ఇచ్చారు సమన్ ఇచ్చారు.
ఏం నోటీస్ ఇచ్చారు? ఇవ్వని నోటీసులు ఇచ్చినట్టుగా అట్లా చిల్లర ప్రచారం చేసుకోవడం, దానికి మీడియా వంత పాడడం, అది మీ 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 అవగాహన. దాన్ని ఏం చేయలేదు, చేయగలిగి కూడా లేదు. ఆయన ఇవ్వని నోటీస్ ఇచ్చినట్టు ప్రచారం చేసుకుంటాడు, బయట పోయి గొంతులు చించుకుంటాడు, అమిత్ షాను అరెస్ట్ చేస్తున్నాడని. షాడో ఫైటింగ్ అంటారు దీన్ని. నువ్వు కొట్టినట్టు చేయి, నేను ఏడ్చినట్టు చేస్తా, ఇద్దరం యాక్టింగ్ చేసి ఇద్దరం లాభపడదామని ఒక చిల్లర ప్రయత్నం తప్ప ఇంకోటి కానే కాదు. వంద శాతం ఎలక్షన్ కమిషన్ కనుక స్వతంత్ర ప్రతిపత్తి కలిగిన సంస్థ అయితే మోడీ మీద చర్య తీసుకోవాలి, రేవంత్ రెడ్డి మీద చర్య తీసుకోవాలి. వాళ్ళకు స్వతంత్రం అని స్వాతంత్రం అనేది ఉంటే, స్వతంత్ర ప్రతిపత్తి ఉంటే, వెన్నుముకుంటే తీసుకోమని డిమాండ్ చేస్తున్నా. తప్పేముంది? ప్రజాస్వామ్యంలో అడిగే హక్కు లేదు మాకు, అడగాలి కదా. Thank you. ఎన్నికల్లో దేవుణ్ణి మతాన్ని ఇన్వోక్ చేయడం నేరం. ఇదిగోండి, ఇది కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా ఎన్నికల ప్రచారంలో శ్రీరాముడి బొమ్మ పట్టుకొని ప్రచారం చేస్తున్న వ్యక్తి ఎవరో కాదు, కేంద్రంలో ప్రస్తుతం ఉన్న హోంశాఖ మంత్రివర్యులు అమిత్ షా గారు. ఇది దీన్ని కూడా చాలామంది కంప్లైంట్ చేశారు. దేశంలో చాలామంది దీని విషయంలో కూడా చాలా గట్టిగా ఎన్నికల కమిషన్ ఎందుకు చర్యలు తీసుకోవట్లేదని చెప్పి నిలదీసినారు. దాని మీద కూడా ఈ రోజు వరకు చర్య లేదు, కనీసం ఉలుకు లేదు, పలుకు లేదు. స్క్రీన్ షాట్ మీకు నేను చూపెడతాను. ఇది పోయిన సంవత్సరం మే పన్నెండు నాటి స్క్రీన్ షాట్. అందులో ఏముందంటే, మీకు ఇది ఇంపార్టెంట్ చాలా, ఇందులో ఏముందని చెప్తాను. ఎంత దుర్మార్గం అంటే ముఖ్యమంత్రి స్వయంగా ఫేక్ డాక్యుమెంట్లు తయారు చేయడం అనేది ఎంత చండాలం అంటే, ఈయన పెట్టిన దానిలోనేమో ఇది, ఈయన పెట్టిన దానిలోనేమో ఫేక్ డాక్యుమెంట్లో acute shortage of water and electricity in the university hostels and messes అని తయారు చేసి పెట్టినాడు. ఇప్పుడు నేను చెప్పింది తప్పైతే, నేను చెప్పింది తప్పని ఒకవేళ రేవంత్ రెడ్డి కానీ ఉస్మానియా యూనివర్సిటీ వాళ్ళు కానీ రుజువు చేస్తే, ఇప్పుడు నేను పెట్టిన సర్క్యులర్లు కానీ ఈ డాక్యుమెంట్స్ కానీ ఆ వాట్సాప్ చాట్లు కానీ తప్పని రుజువు చేస్తే నేను చంచల్గూడ జైలుకి నేను కూడా పోవడానికి రెడీ. కానీ ఒకవేళ నేను పెట్టింది రైట్ అయితే అదే చంచల్గూడ జైలుకి ముఖ్యమంత్రిని పంపాలని చెప్పి నేను డిమాండ్ చేస్తాను. ఆ జడ్జి గారిని కూడా నేను కోరుతా ఉన్నా, ఈ వెధవ పని చేసినందుకు ముఖ్యమంత్రి అయినా సరే చట్టానికి అతీతుడు కాదు. ఫోర్జరీ అనేది నేరం, ఫేక్ డాక్యుమెంట్ తయారు చేయడం నేరం, ప్రజల్ని గుమ్రాహ చేయడం నేరం, ప్రజల్ని తప్పుదోవ పట్టించడం నేరం, ప్రజల్ని ఈ రకంగా కన్ఫ్యూజ్ చేయడం అంతకంటే దారుణం. కాబట్టి తప్పకుండా కఠినంగా చట్ట ప్రకారం చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.